అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుగు తప్పులు లేకుండా రాయాలంటే మనం కరెక్ట్గా రాయాల్సింది ఒత్తులు. మరి ఈ ఒత్తులు మూడు రకాలు ఉన్నాయి. ఈ మూడు రకాలు మనం నేర్చుకుంటే తెలుగు పదాలు కానీ, వాక్యాలు కానీ, వ్యాసం కానీ సులభంగా మనము పర్ఫెక్ట్గా రాయగలుగుతాం. మరి అవి చూద్దాం. మూడు రకాలు అన్నాం కదా. మొదటి రకం అక్షరం యొక్క తలకట్టు తీసేస్తే ఒత్తుగా వస్తాయి. మరి రెండో రకం అక్షర రూపం మారదు, అదే అక్షరమే వస్తుంది. మూడవ రకం అక్షర రూపం పూర్తిగా మారిపోయి ఉంటుంది. ఇప్పుడు మొదటి రకంవి మీకు కలరింగ్ చేస్తున్నా. ఏమేమి ఉన్నాయో గమనించండి. మళ్ళీ అవి ఏ ఏ అక్షరాలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ గ తలకట్టు లేదు, ఘ, చ, ఛ, ఝ, ట, ఠ, డ, ఢ, థ. వీటికి ఎక్కడ మనకు అక్షరం అదే, తలకట్టు లేదు. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి. ద, ధ, ప, ఫ, భ, శ, ష, స, హ, అల. వీటికి మాత్రం తలకట్టు లేకుండా సేమ్ అక్షరమే వస్తుంది. ఇక్కడ పదాలు రాశా. ఏమేమి ఉన్నాయి? మొగ్గలు, గొడ్డలి, నిచ్చెన, తపస్సు, నిశ్శేషం, ఇలా మనకు అనేక పదాలు వస్తాయి. మరి ఇప్పుడు అక్షర రూపం మారదు, సేమ్ అక్షరమే ఉంటుంది. ఏమేమి? ఖ, ఇజ్ఞ, జ, ఇని, అన, బ, బండిర. ఇప్పుడు బండిర మనం ఉపయోగించడం లేదు. మరి పదాలేంటో చూద్దాం. చూడండి, మజ్జిగ, ఇక్కడ జావత్తు అలాగే వచ్చింది. దన్నము, మీరు కింద అక్షరం మాత్రం చూడండి, పూర్తి అక్షరం వచ్చింది, అవునా? అయితే ఇప్పుడు బండిరా తీసేసామన్నాం కదా, గుర్రం, ఇలాంటి ప్లేస్లో మనము ఈ రా వాడుతున్నాం, అంతే. నెక్స్ట్ మళ్ళీ కిందవి రాసేటప్పుడు మనము రాతో కూడా కొన్ని తెలుసుకుందాం. మరి అక్షర రూపం పూర్తిగా మారిపోయిన ఒత్తులు ఉన్నాయన్నాం, అవన్నీ ఇప్పుడు అండర్లైన్ చేస్తున్నాం. చూడండి ఏమేమి వస్తాయి టోటల్ మీద. దీనికి సింపుల్ కొటేషన్ అంటే మీరు అక్షర రూపం పూర్తిగా మారితే వచ్చే ఒత్తులు ఏవేవంటే మన కుటుంబం గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకి అక్క, లేదు అత్త, అన్న, నాన్న, అమ్మ, అయ్య, అవ్వ ఇలా మనకు వస్తాయి. అయితే రా లా ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇవి సింపుల్. ఇక ఇప్పుడు రా కర్ర వస్తుంది, రాకు రావత్తు, కర్ర తొర్ర ఇలా. మరి లావత్తుతో లాకు లావత్తు, ఇక్కడ కూడా అమ్మొచ్చింది కాకపోతే మరో పేరు తల్లి, అల్లము, ఇవి లాకు లావత్తు. వాకు గవ్వ బువ్వ ఇలా అనేకం వస్తాయి. ఇవండి మొత్తం మూడు రకాల ఒత్తులు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.